హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ రిజల్ట్కు సంబంధించి చాలా వరకు చాలామంది సార్ మిస్టేక్స్ ఉన్నాయి, మిస్టేక్స్ ఉన్నాయని మెసేజ్లు చేస్తూనే ఉన్నారు. ఫ్రెండ్స్, ఎటువంటి మిస్టేక్స్ లేవు, మీరు చూసే విధానం సరిగా లేదు. రెస్పాన్స్ షీట్ను బేస్ చేసుకొని ఫైనల్ కీ చూస్తున్నారు. అలా ప్రాసెస్ చూడకూడదు. రెస్పాన్స్ షీట్ను బేస్ చేసుకొని ఫైనల్ కీ చెక్ చేయకూడదు. మరి ఎలా అనేది మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ క్లియర్గా వీడియో ఇచ్చాను. మీకు స్టెప్ బై స్టెప్ ఆన్ చేస్తూ ప్రాసెస్ ఏంటి మీకు విత్ ప్రూఫ్స్తో సహా చూపించాను. వీడియో చివరి వరకు అయితే చూడండి. సో మీకు చాలా క్లారిటీగా అయితే అర్థమవుతుంది. రెస్పాన్స్ షీట్ను బేస్ చేసుకొని కీ చూడకూడదు. చాలామంది సార్ మాకు రెస్పాన్స్ షీట్లో 98 వచ్చాయి, మరి కీలో వచ్చేసరికి మాకు 50 కూడా రాలేదు అంటున్నారు. అవి మేము చూసే విధానంలో సరిగా లేదు. అది ఎలా అనేది మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఇచ్చాను. ఫ్రెండ్స్, మన ఛానల్ 100% సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పుడు సరైనటువంటి సమాచారాన్ని అందిస్తూ ఉంటాము. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC prepare అయినటువంటి అభ్యర్థులు మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. SGT full ప్యాకేజ్కి సంబంధించి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ 1200 రూపీస్ అమౌంట్ది కేవలం 300కే ఇస్తున్నాము. సపరేట్ సపరేట్ గ్రూప్స్ క్రియేట్ చేశాము. గ్రూప్స్లలో ఏ సబ్జెక్ట్కు సంబంధించినటువంటి ఆ సబ్జెక్ట్ లింక్స్ మీకు ఈరోజు 9 PM కనుక్కున్నాము యాక్చువల్గా అయితే. సో ఫ్రెండ్స్, మరి ఈరోజు 10 PMకి లింక్స్ సెండ్ చేస్తాము. ఎవరైనా అమౌంట్ పే చేయాలి అనుకుంటే 10 PM లోపు పే చేసుకోండి. 10 PM తర్వాత దయచేసి అమౌంట్స్ అయితే పే చేయవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. 8341949272. నా PhonePe are Google pay number కూడా సేమ్. ఈ నెంబర్కు పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఎగ్జాక్ట్గా 10 PM తర్వాత మీకు లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మరి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటో మనం ఈ వీడియోలో ఇప్పుడు కంటిన్యూషన్లో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు డైరెక్ట్గా కీ చూసుకుంటున్నారు. అలా కాదు కీ చూసుకునేది. కీ చూసుకునేటువంటి విధానం మీకు ఇక్కడ క్లియర్గా చెప్తున్నా, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మరి AP TET 2024 అనేటువంటి అఫీషియల్ సైట్ బేస్ చేసుకొని మీరు ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఇలా ఆప్షన్స్ వస్తాయి. మరి ఇక్కడ మీరు ఆప్షన్స్లో మీరు డైరెక్ట్గా ఏం చేస్తున్నారంటే ఫైనల్ కీ డౌన్లోడ్ చేసుకొని మీ రెస్పాన్స్ షీట్కి టాలీ చేసుకుంటున్నారు. బట్ మీరు అలా కాదు చెక్ చేసుకోవాల్సింది, అది కాదు కీ అనేది. ఇక్కడ క్వశ్చన్ పేపర్ అండ్ కీ అని ఇచ్చాడు కదా, ఈ క్వశ్చన్ పేపర్కు సంబంధించినటువంటి కీ ఇది అనమాట. ఒక్కసారి చూడండి, ఇక్కడ క్వశ్చన్ పేపర్ అండ్ కీ అని ఉంది కదా, ఈ క్వశ్చన్ పేపర్ అండ్ కీ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఫస్ట్ ఏ ఎగ్జామ్ రాశారు, ఫర్ ఎగ్జాంపుల్ 27th morning exam రాశారు అనుకోండి. 27th morning ఇక్కడ చెక్ చేస్తున్న ఒక్కసారి 27th morning section base చేసుకొని క్వశ్చన్ పేపర్ ఇక్కడ ఇస్తున్నా, click here. So click here చేస్తే ఇప్పుడు మనకి ఏమొస్తుంది అంటే 27thన ఎగ్జామ్ రాసినటువంటి మార్నింగ్ సెక్షన్ యొక్క క్వశ్చన్ పేపర్ వస్తుంది. మీరు ఈ క్వశ్చన్ బేస్ చేసుకొని అంటే దీనికి సంబంధించినటువంటి కీ అనేది మీరు అక్కడ చెక్ చేసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి కీ అనమాట. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ప్రూఫ్ చూపిస్తా చూడండి. మ్యాథ్స్లో చాలామంది నాకు పిల్లలు మ్యాథ్స్ పరంగా కొన్ని స్క్రీన్ షాట్లు పంపించారు, సార్ ఇక్కడ కీ తప్పు ఉంది ఒకసారి చెక్ చేయరా అని. ఫర్ ఎగ్జాంపుల్ 92 క్వశ్చన్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఒక సంఖ్య మరియు 5ల లబ్ధం 0 అయినా ఆ సంఖ్య ఎంత? సో ఆన్సర్ ఏమవుతుంది మనకు 0 × 5 0 కాబట్టి ఆప్షన్ సి అనేది 3 అనేది కరెక్ట్ అవుతుంది. కానీ కొందరు స్టూడెంట్స్ నాకు అది పిక్ పంపించేసి సార్ దీనికి ఆప్షన్ బి అని ఇచ్చాడు అంటే ఇక్కడ క్వశ్చన్ నెంబరే వేరుగా ఉంది, అది కూడా మీకు ప్రూఫ్ పంపిస్తా. మార్నింగ్ సెక్షన్కి క్వశ్చన్ నెంబరే వేరుగా ఉంది అంటే మీరేంటి అక్కడ మీకు ఇచ్చినటువంటి రెస్పాన్స్ షీట్లో ఓకేనా ఈ క్వశ్చన్ మీకు ఎన్నో క్వశ్చన్గా ఉందో చెక్ చేసుకొని దాని ఆన్సర్ చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ 2-3 ప్రాసెస్లు మీరు ఇక్కడ ఫాలో కావాలి. అంటే కొందరు నాకు పంపించినటువంటి క్వశ్చన్ పేపర్లలో, కొందరు క్వశ్చన్ పేపర్లలో ఆ 27th question, I mean 22nd question ఉంది కదా, ఇది కొందరు క్వశ్చన్ పేపర్లో 94 క్వశ్చన్గా ఉంది, 7 సెంటీమీటర్ల భుజం కలిగింది ఇది. కొన్ని క్వశ్చన్ పేపర్స్ అంటే కొందరికి రెస్పాన్స్ షీట్లలో ఇది 94 క్వశ్చన్గా ఉంది. మీరు ఇక్కడ అది చెక్ చేసుకొని మీరు ఆన్సర్ తప్పనుకోవడము అక్కడ మనం చేసినటువంటి మిస్టేకే. కొన్ని క్వశ్చన్ పేపర్స్లో మనకు కొంచెం వేరుగా ఉన్నాయి, అవి మీరు చెక్ చేసుకోవాలి. అంటే మిస్టేక్స్ అయితే కాదు. సో మీరు క్లియర్గా క్వశ్చన్స్ చూసుకునే విధానం తెలియక మీరు మిస్టేక్స్ అంటున్నారు అంతే తప్ప అక్కడ మిస్టేక్స్ అయితే ఏమీ లేవు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ అంటే మీరు ఫస్ట్ ఈ క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకోండి. అంటే మీరు ఏ సెక్షన్లో రాశారు అనేది మీకు ఇప్పుడు ప్రాసెస్ చూపించాను కదా. ఇక్కడ మనకు ఎక్కడ ఆ ప్రాసెస్ అనేది ఎక్కడ చూపించాము, ఇక్కడ క్వశ్చన్ పేపర్ అండ్ కీ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఏ రోజు ఎగ్జామ్ రాశారు అనేది ఫస్ట్ ఆ క్వశ్చన్ పేపర్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రూఫ్ చూపిస్తున్నా చూడండి, ఇప్పుడే చూపించాను మీకు ఏంటి 27th morning exam రాశాను. ఆ 27th morning సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ అనేది నేను డౌన్లోడ్ చేసుకున్నా. ఇది ఫస్ట్ స్టెప్. ఓకే, నేను డౌన్లోడ్ చేసుకున్నా, క్లియర్గా ఒక డెస్క్టాప్ మీద పెట్టుకుంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డెస్క్టాప్ మీద చూస్ చేసుకున్నా. ఇది ఫస్ట్ స్టెప్ మీరు చేయాల్సింది. నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి, ఇప్పుడు గవర్నమెంట్ అఫీషియల్గా ఇచ్చింది చూడండి. అంటే మీరు మొబైల్లో చెక్ చేసుకోవాలి నీట్గా, 2-3 మొబైల్ ఉంటేనే చెక్ చేసుకోగలరు. నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇప్పుడు గవర్నమెంట్ కీ ఇచ్చింది కదా ఫైనల్కి, మీరు రెస్పాన్స్ షీట్కి వెళ్ళొద్దు, రెస్పాన్స్ షీట్తో ఇప్పుడు సంబంధం లేదు. నెక్స్ట్ ఇప్పుడు ఫైనల్ కీ వెళ్ళాం కదా, ఫైనల్ కీ పరంగా వెళ్తున్నా. ఫైనల్ కీలో ఎప్పుడు 27th morning అని చెప్పాను కదా, సో 27th morning final key అనేది ఇది. సో దీన్ని ఇప్పుడు నేను చెక్ చేసుకుంటున్నా. దీన్ని మనము సో డౌన్లోడ్ చేసుకుంటున్నా. ఇది కూడా మీకు డెస్క్టాప్ మీద సెట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రెండు మ్యాచ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి పని ఏంటి, ఆ రెండు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి అంటే మీ రెస్పాన్స్ షీట్లో ఉంది కదా, ఆ మీ రెస్పాన్స్ షీట్ను బేస్ చేసుకొని, ఆ క్వశ్చన్కి ఇక్కడ టాలీ చేసుకుంటూ దాన్ని చెక్ చేసుకోవాలన్నమాట. ఇది మీరు క్వశ్చన్ పేపర్ పరంగా అబ్జర్వ్ చేస్తే, అంటే ఇక్కడ మీరు ఈ క్వశ్చన్ పేపర్ పరంగా ఇచ్చాడు కదా, ఈ క్వశ్చన్ పేపర్ బేస్ చేసుకొని మీరు చెక్ చేసుకోవాలి. అంటే దీనికి అక్కడ ఆన్సర్లో 2 ఇచ్చాడు అనుకోండి, ఇప్పుడు మీకు ఈ క్వశ్చన్ అక్కడ ఎన్ని అవుతుంది, మీరు ఏది చూస్ చేశారనేది మళ్ళీ చెక్ చేసుకోవాలి. సో అంత ప్రాసెస్ ఉంది. డైరెక్ట్గా మీరు మీ రెస్పాన్స్ షీట్లోకి వెళ్ళేసి కీ చెక్ చేసుకొని చాలా మిస్టేక్స్ ఉన్నాయి, వందల అన్ని మిస్టేక్స్ ఉన్నాయి అనేది చాలామంది రైజ్ చేసినటువంటి క్వశ్చన్, అది కాదు. ఓకేనా? మీకు పర్ఫెక్ట్గా ప్రాసెస్ అయితే ఇది, మీరు ఇలా ఫాలో అవ్వండి. ఇలా ఫాలో అయితేనే మీకు కరెక్ట్ రిజల్ట్ అనేది మీకు చూపిస్తుంది. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీ రెస్పాన్స్ షీట్లో ఒకసారి చెక్ చేయండి. నేను మీ ముందే ఓపెన్ చేశాను కదా, 27th morning paper open చేశాను. ఇప్పుడు మీ రెస్పాన్స్ షీట్లో ఫస్ట్ క్వశ్చన్ ఇది ఉందేమో చెక్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ ఇది ఉంటే ఆ కీ అనేది కరెక్ట్. ఇన్ కేస్ మీకు ఇది ఫస్ట్ క్వశ్చన్ లేదనుకోండి, మీకు ఎన్నో క్వశ్చన్లో ఉందో చెక్ చేసుకోండి. సో దీనికి గవర్నమెంట్ ఆన్సర్ ఏమి ఇచ్చారు, మీరు అక్కడ ఏం చూస్ చేశారు, అప్పుడు మళ్ళీ చెక్ చేసుకొని టాలీ చేసుకుంటేనే మీకు ఫైనల్ కీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఇంత రిస్క్ ఎందుకు అనుకుంటే మాత్రము ఒక 3 or 4 డేస్లో మీకు ఫైనల్ రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ ప్రూఫ్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఒక స్టూడెంట్స్ పంపించినటువంటి హాల్ టికెట్ నెంబర్ వచ్చేసరికి 27th morning section exam రాసింది. మనం డౌన్లోడ్ చేసింది కూడా 27th morning సెక్షనే. మరి 27th morning సెక్షన్లో మనకు 92 క్వశ్చన్ వచ్చేసరికి 7 సెంటీమీటర్స్ ఉంది, 92 క్వశ్చన్. బట్ ఇక్కడ 92 క్వశ్చన్ ఏముందో చూద్దామా? మనకంటే ఇచ్చినటువంటి క్వశ్చన్ బేస్ చేసుకొని 92 క్వశ్చన్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఏముంది అంటే ఒక్కసారి చూద్దాము. 92 క్వశ్చన్ ఏముందంటే ఒక సంఖ్య మరియు 5ల లబ్ధం 0 అయినా, సో ఆన్సర్ ఏంటి 3. అంటే కీ పరంగా మనకి ఏమి ఇచ్చారు, 92nd వచ్చేసరికి ఏమి ఇచ్చారు, 3 ఇచ్చారు. అంటే దీన్ని బేస్ చేసుకొని 92 అనేది 3 కరెక్టే. బట్ మనకు స్టూడెంట్స్ పంపించారు కదా, అది 92 పరంగా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 7 సెంటీమీటర్స్ పొడవు గల చతురస్రం చుట్టుకొలత ఎంత, 7 4 28, 28 అంటే బి, అంటే ఇక్కడ ఇచ్చింది కరెక్టే. అంటే పిల్లలు ఇక్కడ ఎలా అవుతున్నారంటే 92 క్వశ్చన్ సెకండ్ ఆప్షన్ కరెక్టే కదా, బట్ కీలో మాత్రము 90 సెకండ్ ఆప్షన్ 3 ఇచ్చారు, ఎందుకు అని అడుగుతున్నారు. సో ఇక్కడ మీరు ఏంటంటే అక్కడ చూస్ చేసుకోవడం తప్పనమాట. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, అంటే అలా మీరు రెస్పాన్స్ షీట్ని బేస్ చేసుకొని డైరెక్ట్గా కీ ఫాలో కాకూడదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో బిట్ చూద్దాం. అంటే పిల్లలు పంపించినవి సార్ ఎలా సార్ అని. 94 క్వశ్చన్ చూడండి. ఒక దుకాణంలో ఒక జత స్కేటింగ్ 450 రూపీస్ అయితే 5% విధించిన మనకు ఆన్సర్ ఇక్కడ ఏమొస్తుంది, 472.50, అంటే సెకండ్ ఆప్షన్ కరెక్ట్. ఇక్కడ మనకు వాళ్ళు పెట్టింది గవర్నమెంట్ ఇచ్చింది ఓకే ఫస్ట్ ఆప్షన్, బట్ దాన్ని బేస్ చేసుకొని 94 క్వశ్చన్ ఏముందో చెక్ చేద్దాం. మామూలుగా గవర్నమెంట్ ఇచ్చిన దాని ప్రకారము 94 క్వశ్చన్ ఏంటి, ఇది ఉంది. సో దీన్ని నేను ఆన్సర్ చేశాను. ఆన్సర్ చేస్తే నాకేమొచ్చింది అంటే గెలుపొందిన వారి సంఖ్య ఎంత అంటే 19 వచ్చింది. గెలుపొందిన వారి సంఖ్య 19, అంటే 94 ఆన్సర్ 19, 94 ఆన్సర్ 19, 3 కరెక్టే. బట్ 94 3 కరెక్టే. బట్ ఇక్కడ పిల్లలు పంపించింది ఏంటి, 94 క్వశ్చన్ నాకు ఇది ఉంది కదా, ఇక్కడ ఆన్సర్ బి కరెక్ట్ కదా, బట్ ఆప్షన్లో మాత్రము మాకు 3 ఇచ్చారు, తప్పు కదా అని అడుగుతున్నారు. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్వశ్చన్స్ కరెక్ట్గా మ్యాచ్ చేసుకోండి, ప్రూఫ్ మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. అంటే మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సింది మీ రెస్పాన్స్ షీట్ని బేస్ చేసుకొని ఫాలో కాకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ క్వశ్చన్ పేపర్ ఉంది కదా, ఈ క్వశ్చన్ పేపర్ బేస్ చేసుకొని ఇక్కడ చూడండి, నేను అక్కడ మౌస్ మూవ్ అవుతుంది చూడండి. రెస్పాన్స్ షీట్ అనేది మీరు తర్వాత చెక్ చేసుకోవాలి, అంటే క్లియర్గా పర్టికులర్గా చెక్ చేసుకోవాలి. ఈ క్వశ్చన్ పేపర్ను బేస్ చేసుకొని ఇక్కడ ఏదైతే క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయో మీరు ఇవి డౌన్లోడ్ చేసుకొని, మీరు ఏ రోజు రాశారో అది డౌన్లోడ్ చేసుకొని దాని యొక్క కీ అనేది ఇప్పుడు ఫైనల్ కీగా ఇచ్చాడు, మీ రెస్పాన్స్ షీట్ కాదు. ఇప్పుడు మీరేం చెక్ చేసుకోవాలి, ఆ క్వశ్చన్ ఎక్కడుందో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక విద్యార్థికి 92 క్వశ్చన్ 7 సెంటీమీటర్స్ ఉంది. యాక్చువల్గా గవర్నమెంట్ ఇచ్చిన దాని ప్రకారము అదే క్వశ్చన్ ఎక్కడుంది, అదే క్వశ్చన్ ఎక్కడుంది ఒక్కసారి చూద్దాం. అదే క్వశ్చన్ ఎక్కడుంది, 7 సెంటీమీటర్స్ గల అనేది మనకు క్వశ్చన్ అనేది ఎక్కడుందో ఇక్కడ ఉంది చూడండి. 102 క్వశ్చన్ ఉంది. అంటే ఇక్కడ 102కి రిజల్ట్ చెక్ 102కి ఏంటి 28 కదా, 102కి రిజల్ట్ చూడండి. 102కి ఎంత 2, ఇక్కడ ఇచ్చింది కూడా 2 కరెక్టే. అంటే మీరు అక్కడ చెక్ చేసుకొని ఇక్కడ చెక్ చేసుకొని మిస్టేక్స్ మిస్టేక్స్ అంటున్నారు. మిస్టేక్స్ ఏమీ లేవు. ఏదో ఒకటి రెండు చాలామంది నాకు రెస్పాన్స్ షీట్లు 90 వచ్చాయి, ఫైనల్ కీ చూసుకుంటే 40 వచ్చాయి, 30 వచ్చాయి అంటున్నారు. మీరు ఇలా క్వశ్చన్ పేపర్ చెక్ చేసుకుంటేనే మీకు ఫైనల్ రిజల్ట్ వస్తుంది.